గ్రామ దేవత ప్రతి గ్రామానికి ఉండే ఒక ఆది పరాశక్తి. కానీ ఒక్కో ఊర్లో ఒక్కో పేరుతో పిలుస్తారు. ఎందుకు తెలుసుకుందామా? ఆ జగన్మాత ఒక్కరే అయినా పంచభూతాలు అంటే భూమి, ఆకాశం, గాలి, నీరు, అగ్ని వీటి ఆధారంగా ప్రపంచం ఎలా అయితే నడుస్తుందో అలాగే ఈ పంచభూతాలకు ప్రతీకలుగా అమ్మవారిని ఏర్పాటు చేశారు. ముందుగా భూమాత. భూమి అంటే పంటలకు ఆధారం. ఆ రోజుల్లో వ్యవసాయమే జీవనాధారంగా ఉండేది. పంట పండించి ముందుగా చేతికి వచ్చిన పంటని అమ్మవారి దగ్గర పెట్టి తరువాత అమ్మ దగ్గర అర్చకుడిగా ఉంటారు కదా, వారికి సమర్పించేవారు. అదే వారి జీవనాధారంగా గడిచేది. అలా గోగులు అంటే గోగునార, గోంగూర ఎక్కువగా పండించే చోట గోగులమ్మ అని, జొన్నలు ఎక్కువగా పండించే చోట జొన్నాలమ్మ, నూకలు అంటే వరి, వరి ఎక్కువగా పండించే చోట నూకాలమ్మ, అన్నం పెట్టిన తల్లి కాబట్టి కొన్ని ప్రాంతాల్లో అన్నమ్మ అని కూడా పిలుచుకునేవారు. పంచభూతాల్లో జలానికి సంబంధించిన అమ్మ గంగమ్మ. ఈ తల్లి భూమి మీద కాకుండా భూమికి ఎంతో లోతుగా ఉంటుంది. గుడి ఎత్తుగా కట్టినా సరే ఆ తల్లిని చూడాలంటే.